Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు ఇంట్లో ఎక్కడా కనిపించకపోవడంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక వేదవతి మాత్రం, ఒరే మీ నాన్న ఎక్కడికి వెళ్ళాడో వెతకండిరా, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి వేదవతి అంటుంది. ఆ మాటలు విన్న నర్మద, అదేంటి అత్తయ్య, మామయ్యకి ఏమీ కాదు, మీరేమీ భయపడకండి అని నర్మద అంటుంది. అప్పుడు వేదవతి, అదేంటమ్మా మీ మామయ్య ఎప్పుడు బయటికి వెళ్ళినా నాకు చెప్పే వెళ్ళేవాడు, కానీ ఈరోజు అలా చెప్పకుండా వెళ్ళాడంటే అర్థమేంటి? అయినా ధీరజ్ ప్రేమ ఇద్దరు పెళ్లి చేసుకున్నారు, దాంతో మా పుట్టింటి వాళ్ళు ఆయనని అందరి ముందు అవమానించారు, బాధ పెట్టారు. ఆ బాధ తట్టుకోలేకనే మీ మామయ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు అని వేదవతి అంటుంది. అప్పుడు ధీరజ్ మాత్రం, లేదమ్మా, నాన్న ఎక్కడ ఉన్నా వెతికి నేను తీసుకొస్తాను, నువ్వేమీ బాధపడకు అని చెప్పి ఇక అందరూ కూడా రామరాజుని వెతకడానికి వెళ్తారు. ఇక రామరాజు మాత్రం ఊరు చివన ఒక చెట్టు కింద కూర్చొని ధీరజ్ ప్రేమ పెళ్లిల గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. ఇదేంటి, నేను నా ముగ్గురు కొడుకులకి ప్రేమించి పెళ్లి చేసుకోవద్దని మాట ఇవ్వమని చెప్పాను. ఆ రోజు నాకు మాట ఇచ్చారు, కానీ నా మాట తప్పి వాళ్ళు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు, వాళ్ళ ముందు నా పరువు తీశాడు అని చెప్పి ఇక రామరాజు అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే ప్రేమ కొంతమంది స్నేహితులు ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అందులో ఒక ఆమె, చూడ్రా అసలు ఆ ప్రేమ ఏంటి, ధీరజ్ గారిని పెళ్లి చేసుకుందేంటి, అసలు ప్రేమ ధీరజ్లు పెళ్లి చేసుకోవడమేంటి అని అనుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే ఒక స్నేహితురాలు, అదేంటే ధీరజ్ని పెళ్లి చేసుకోవడమేంటి, ప్రేమ కళ్యాణ్ ఇద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు, అలాంటిది వాళ్ళ ప్రేమ కాదని ఈ ధీరజ్ని పెళ్లి చేసుకోవడమేంటి, నాకేమీ అర్థం కావడం లేదు అని చెప్పి ఇక తన స్నేహితురాలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ మాటలన్నీ రామరాజు చాటుగా ఉండి వింటాడు. ఇక వెంటనే ఆ మాటలు విని రామరాజు ప్రేమ స్నేహితురాల దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా మీరు చెప్పేది అనగానే అప్పుడు వాళ్ళు, ఏం లేదు అక్కుల్, మాకేమీ తెలియదు అనగానే అప్పుడు రామరాజు, చూడండమ్మా ఇప్పుడు మీరు చెప్పే నిజంతో నా కొడుకు జీవితం ఆధారపడి ఉంది, నిజం చెప్పండమ్మా అసలు ఏం జరిగింది అనగానే అప్పుడు అలా స్నేహితురాలు, చూడండి అంకుల్, అసలు ప్రేమ ధీరజ్ ఇద్దరు ప్రేమించుకోలేదు, ప్రేమ కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది, కానీ మరి మీ అబ్బాయి చేత తన మెడలో తాళి కట్టించుకోవడమేంటి అని తన స్నేహితురాలు చెప్పేసరికి అప్పుడు రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. అవునమ్మా, మరి మీ దగ్గర ఏమైనా ఫోటోలున్నాయా వాళ్ళకు సంబంధించినవి అని రామరాజు అనేసరికి అప్పుడు వాళ్ళ స్నేహితురాళ్ళు ఉన్నాయి అంకుల్ అని చెప్పి ఇక ప్రేమ కళ్యాణ్ ఇద్దరూ కలిసి దిగిన ఫోటోని రామరాజుకి ఇస్తారు. ఇక ఆ ఫోటోను చూసిన రామరాజు అంటే ప్రేమ కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది, మరి ధీరజ్తో తన మెడలో తాళి ఎందుకు కట్టించుకుంది, అసలు ఏమి జరిగి ఉంటుంది, ఈ నిజం నాకు తెలియాలి అని చెప్పి ఇక రామరాజు ఇంటికి వెళ్తాడు. ఇక రామరాజు ఇంటికి రావడంతో అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక రామరాజు మాత్రం ప్రేమ అని గట్టిగా పిలుస్తాడు. ఆ మాటలు విన్న ప్రేమ బయటికి వస్తుంది. ఇక వెంటనే ఏంటి అని అనగానే అప్పుడు రామరాజు, చూడు ప్రేమ, నిజం చెప్పు, అసలు ఏం జరుగుతుంది, ధీరజ్ నీ మెడలో తాళి ఎందుకు కట్టాడు, నాకు తెలియకుండా ఏం ప్లాన్ వేశారు అని చెప్పి రామరాజు అనేసరికి ఇక ఆ మాటలు విన్న వేదవతి, అదేంటండి వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు, చేసుకున్నారు అని వేదవతి అనేసరికి అప్పుడు రామరాజు, చూడు వేదవతి, నీకేమీ తెలియదు, నువ్వు సైలెంట్గా ఉండు అనగానే ఇక ప్రేమ, లేదు మావయ్య, నేను బావ ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాం అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు చాలా కోపం వస్తుంది. వెంటనే కళ్యాణ్ ప్రేమ ఇద్దరు ప్రేమించుకున్న ఆ ఫోటోని ప్రేమకు చూపిస్తాడు. అది చూసిన ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతుంది. అది కాదు మావయ్య అని చెప్తూ ఉంటే అప్పుడు రామరాజు మాత్రం, చూడు ప్రేమ, నిజం చెప్పు, అసలు నా దగ్గర ఎందుకు దాస్తున్నారు ఈ నిజాలు, చెప్తారా లేదా అని చెప్పి ఇక రామరాజు చాలా కోపంగా అడగడంతో ఇక ప్రేమ జరిగిన విషయం మొత్తం కూడా రామరాజుకు చెప్తుంది. అది విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటి వేదవతి, నువ్వు కూడా నన్ను మోసం చేస్తావా? నీ కొడుకు, నువ్వు, నీ కోడలు ముగ్గురు కలిసి ఇంత నాటకమాడతారా? అంటే మీ పుట్టింటి వాళ్ళ ముందు నా పరువు పోయేలా చేశారు కదా. చూడు, ఇప్పుడు నీ అక్క మాత్రం ప్రేమ ఎంతో మంచిదని నమ్ముతుంది. పద, ఈ నిజం వాళ్ళతో చెప్దాం, వాళ్ళ నోరు మూయిద్దాం అని చెప్పి ఇక రామరాజు ప్రేమ చెయ్యి పట్టుకొని గట్టిగా బయటికి లాక్కొస్తాడు. అక్కడికి వచ్చి భద్రావతి, సేనాపతి అని చెప్పి గట్టిగా పిలుస్తాడు. ఆ మాటలు విన్న భద్రావతి, సేనాపతి, విశ్వ అందరూ కూడా బయటికి వస్తారు. ఇక సేనాపతి, ఏంట్రా ఒళ్ళు ఎలా ఉంది, పేరు పెట్టి పిలుస్తున్నావు అని చెప్పి సేనాపతి అనేసరికి అప్పుడు రామరాజు, అసలు నీ కూతురు ఏం చేసిందో నీకు తెలుసా? నీ కూతురికి ఏమీ తెలియదని నా కొడుకుని నా కుటుంబాన్ని నిందించావు కదా, అసలు నిజం నీ కూతురు నోటి వెంటే చెప్తుంది విను అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న సేనాపతి, ఇంకేం చెప్తుందిరా నా కూతురు, నా కూతురు మెడలో నీ కొడుకు బలవంతంగా తాళి కట్టాడు కదా, దాను నోరు మూయించేశాడు, ఇక ఏం చెప్తుంది అని సేనాపతి అనేసరికి అప్పుడు రామరాజు, చెప్పు ప్రేమ అని అంటాడు. ఇక ప్రేమ మాత్రం సైలెంట్గా ఉంటుంది. ఇక రామరాజు, నువ్వు చెప్పవు, ఎందుకంటే నీ వాళ్ళంటే నీకు అంత ఇష్టం, కానీ నీ వాళ్ళు నా కొడుకుని, నన్ను, నా కుటుంబాన్ని అందరి ముందు అవమానిస్తున్నారు, అది నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఇక రామరాజు అనేసరికి అప్పుడు భద్రావతి, అదేంటి నువ్వు నీ కొడుకులు ఎంతో నీతిమంతుల్లా మాట్లాడుతున్నారు, నీలాగే నీ కొడుకులు కూడా తయారయ్యారు కదరా అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడండి భద్రావతి గారు, మీ నోటికి ఎంతొస్తే అంత మాట్లాడకండి, నిజం తెలుసుకొని మాట్లాడండి. చూడు, నీ మేనకోడలు కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది, అందుకే ఇంట్లో నుంచి డబ్బు నగలు తీసుకువెళ్ళింది, కానీ వాడు మోసం చేసి దీన్ని వదిలేసి వెళ్ళిపోయాడు. ఎక్కడ తన మేనకోడలు నీ పోలీసులు అరెస్ట్ చేస్తారో అని నా భార్య నా కొడుకు చేత నీ మేనకోడలి మెడలో తాళి కట్టించింది, తన పరువు పోకుండా అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న సేనాపతి, ఏంట్రా ఇదో కొత్త నాటకమా అనేసరికి అప్పుడు రామరాజు తన దగ్గర ఉన్న కళ్యాణ్ ప్రేమల ప్రేమించుకున్న ఫోటోని భద్రావతికి చూయిస్తాడు. అది చూసిన భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. నిజమా ప్రేమ చెప్పు అనగానే అప్పుడు ప్రేమ, అవునత్తయ్య నిజమే, నేను కళ్యాణ్ ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలనుకున్నాం, కానీ అతను మోసం చేసి వెళ్ళిపోయేసరికి ఇక పోలీసులు నన్ను ఎక్కడ అరెస్ట్ చేస్తారోనని బావ నా మెడలో తాళి కట్టాడు, నన్ను క్షమించత్తయ్యా, ఇదంతా నా వల్లే జరిగింది అని చెప్పి ఇక ప్రేమ భద్రావతికి క్షమాపణ చెప్తూ ఉంటే అప్పుడు భద్రావతి మాత్రం సైలెంట్గా ఉంటుంది. అప్పుడు రామరాజు, ఏ ఇప్పుడు నీ మేనకోడలి తప్పు బయటపడింది కదా, ఇప్పుడేమంటావు, నా కొడుకు చేసింది తప్ప నీ మేనకోడలి తప్ప అని చెప్పి ఇక రామరాజు భద్రావతికి వార్నింగ్ ఇస్తాడు. అప్పుడు సేనాపతి భద్రావతి చాలా మౌనంగా తలదించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ విధంగా రామరాజు ప్రేమ ప్రేమించుకున్న విషయాన్ని అందరి ముందు బయట పెడతాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.